ఒక నిమిషం కానీ బంద్ చేయి.
సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో పట్టణాల్లో ఉన్నటువంటి భూమి లేని పేదలందరికీ కూడా జాతీయ ఉపాధి హామీ పథకాన్ని అమలు చేయాలని, అదేవిధంగా గ్రామీణ ప్రాంతాల్లో ఇస్తున్నటువంటి ఇందిరమ్మ ఆత్మీయ భరోసా పథకం కింద సంవత్సరానికి పన్నెండు వేల రూపాయలు ఇస్తున్నట్టే పట్టణాల్లో ఉండే పేదలకు కూడా ఇవ్వాలని కోరుతూ రేపు మార్చి ఆరో తారీఖు నాడు సిపిఎం ఆఫీసు దొడ్డికొమరయ్య భవన్లో సదస్సు, పట్టణ పేదల సదస్సు జరుగుతుంది. ఈ సదస్సుకు అధిక సంఖ్యలో హాజరు కావాలని చెప్పి ఈరోజు ఆర్జాలబాయి చర్లపల్లిలో ప్రచారం నిర్వహించడం జరిగింది. ఈ పట్టణ పేదలు రాష్ట్ర ప్రభుత్వం గ్రామీణ పేదలకు భూమి లేని వాళ్ళకి సంవత్సరానికి పన్నెండు వేల రూపాయలు ఇస్తామని చెప్పి హామీ ఇచ్చింది. రైతులకు రైతు బంధు ఇచ్చినట్టుగానే భూమి లేని వాళ్ళకు పన్నెండు వేలు ఇస్తామన్నారు. ఇంతవరకు అమలు చేసే పరిస్థితి లేదు. గ్రామాల్లో ఇప్పుడు పేర్లు రాసుకుంటున్నారు, కానీ పట్టణాల్లో మాత్రం భూమి లేని వాళ్ళు పేదలు కాదా అని చెప్పి గ్రామీణ ఈ యొక్క పట్టణ ప్రాంతాల్లో ఉన్నటువంటి పేదలందరికీ కూడా సంవత్సరానికి పన్నెండు వేల రూపాయలు ఇవ్వాలని చెప్పి కోరుతూ ఈ యొక్క సదస్సు జరుగుతూ ఉంది. ఈ సదస్సుకు అధిక సంఖ్యలో హాజరు కావాలని చెప్పి కోరుతా ఉన్నాం.